ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, అమ్మాయికి ముద్దు పెట్టిన మంత్రి తీవ్ర కోపంలో హైకమాండ్. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. దేశమంతటా ఎన్నికల వేడి రాజుకుంది. లోక్సభతో పాటు పలు రాష్ట్రాల అసెంబ్లీ సందడి నెలకొంది. పోలింగ్కు సమయం సమీపిస్తుండటంతో నువ్వా నేనా అన్నట్లుగా అధికార ప్రతిపక్షాలు ప్రచారాన్ని జోరు పెంచాయి. ఓటర్లను ఆకర్షించేందుకు విభిన్న రీతుల్లో ప్రచారం చేస్తూ హోరెత్తిస్తున్నారు. తాజాగా పశ్చిమ బెంగాల్లో ఓ బీజేపీ అభ్యర్థి నిర్వహించిన ప్రచారం వివాదంలో చిక్కుకుంది. బెంగాల్ నార్త్ మల్దా నియోజకవర్గానికి బీజేపీ ఎంపీ ఖగేన్ ముర్ము మరోసారి పార్టీ అభ్యర్థిగా బరిలో నిలిచారు. ఇటీవల ఆయన నియోజకవర్గ పరిధిలో ఇంటింటికి ప్రచారం నిర్వహించారు. ఈ క్రమంలో ఖగేన్ ఓ యువతి చెంపపై ముద్దు పెట్టారు. చంచల్ శ్రీహరిపూర్ గ్రామంలో సోమవారం ఈ ఘటన జరిగింది. ప్రచారంలో భాగంగా ఖగేన్ ముర్ము యువతికి ముద్దు పెట్టిన దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. దీంతో ఈ ఘటన రాజకీయ దుమారానికి రేపింది. దీనిపై అధికార తృణమూల్ కాంగ్రెస్ స్పందిస్తూ బీజేపీపై విరుచుకుపడింది. కాషాయ పార్టీలో మహిళా వ్యతిరేక రాజకీయ నాయకులకు కొదవే లేదని విమర్శలు గుప్పించింది. ఇలాంటి latest updates అన్ని మీరు ముందుగానే పొందాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching friends.